అక్కినేని నాగార్జునకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక స్పెషల్ మెమరీ కానుంది. జూన్ ఇరవైన విడుదల కాబోతున్న ధనుష్ కుబేరాలో ఆయన ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రూపొందిన ఈ క్రైమ్ డ్రామాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూర్చగా రష్మిక మందాన హీరోయిన్గా నటించింది. తెలుగులో స్ట్రేట్గా రూపొందుతున్న కుబేరాని తమిళంలో డబ్బింగ్ చేయబోతున్నారు. నా క్యారెక్టర్ నిడివి హీరోతో సమానంగా లేకపోయినా ప్రాధాన్యత పరంగా చాలా పెద్ద స్థాయిలో ఉంటుందని యూనిట్ వర్గాలు అంటున్నాయి. రెండు నెలలు తిరగకుండానే రజనీకాంత్ కూలీ ఆగస్ట్ ఫోర్టీన్త్న వచ్చేస్తుంది. ఇందులోనూ నాకు కొంచెం నెగటివ్ షేడ్ ఉన్న స్పెషల్ రోల్ చేస్తున్నారు. అంటే అటు అల్లుడు ధనుష్ సినిమా, ఇటు మామ రజనీ మూవీ, రెండిట్లోనూ నాగార్జున నటించడం విశేషం. అది కూడా ఒకే ఏడాది తక్కువ గ్యాప్తో రెండు మూవీస్ రిలీజ్కు సిద్ధం అవ్వడం వెరైటీ. నా సామిరంగా తర్వాత సోలో హీరోగా ఇంకే సినిమాకి ఓకే చేయని నాగ్ త్వరలోనే తన వందో చిత్రం బాధ్యతలు తమిళ దర్శకుడు కార్తిక్కి ఇస్తారనే టాక్ చెన్నై వర్గాల్లో ఉంది. ఇంకా ఫైనల్ అయితే కాలేదు. భారతీయ సినీ పితామహుడిగా పిలుచుకునే దాదా సాహెబ్ ఫాల్కే బయోపిక్లో జూనియర్ ఎన్టీఆర్ ఆ పాత్రను పోషిస్తాడనే వార్త అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. నైన్టీన్ థర్టీన్లో రాజా హరిశ్చంద్ర ద్వారా ఇండియన్ స్క్రీన్కు సినిమాని పరిచయం చేసిన ఆ మహానుభావుడి జీవితాన్ని తెరకెక్కించడం మంచి ఆలోచనే. అయితే మాస్ కమర్షియల్ మార్కెట్లో తిరుగులేని ఇమేజ్ ఉన్న తారక్తో ఇలాంటి సబ్జెక్టు చేయడం మార్కెట్ లెక్కల్లో రిస్క్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి ఆత్మకథలు మాస్కి ఎక్కవు. రాజమౌళి కార్తికేయతో పాటు మ్యాక్స్ స్టూడియోస్కి చెందిన వరుణ్ గుప్తా ఈ ప్రాజెక్టు నిర్మాణ భాగస్వాములుగా ఉంటారని తెలిసింది. దర్శకుడిగా నితిన్ కక్కర్ లాక్ అయినట్టు చెప్తున్నారు. మేడ్ ఇన్ ఇండియా పేరుతో వచ్చే ఈ సిరీస్ని ట్వంటీ ట్వంటీ త్రీలో లాంచ్ చేశారు. జీవిత చరమాంకంలో తనకంటూ ఏమీ మిగిల్చుకోలేకపోయిన దాదాసాహెబ్ ఫాల్కే నైన్టీన్ ఫార్టీ ఫోర్లో కన్నుమూశారు. స్వతంత్రం రాకముందే తొంభై ఐదు గొప్ప క్లాసిక్స్ని ప్రపంచానికి అందించారు. ఇంతకుముందు రఘుపతి వెంకయ్య నాయుడు బయోపిక్ని సీనియర్ నరేష్తో తీస్తే ఫ్లాప్ అయింది. ఇప్పుడు ఫాల్కేని కనుక జూనియర్ ఎన్టీఆర్ పోషిస్తే అంతకన్నా గుడ్ న్యూస్ ఏముంటుంది? ఒక సినిమా హీరో ఇంకో హీరో అభిమానిగా తెర మీద నటించడం అరుదు. చంద్రలేఖలో శ్రీకాంత్ ఫ్యాన్గా నాగార్జున కనిపిస్తారు. కానీ అది కేవలం కాసిన్ని సెకండ్లు కావడం వల్ల అంతగా ప్రభావం చూపించలేదు. ఆంధ్ర కింగ్ తాలూకాలో energetic star Ram Sandalwood hero Upendra వీర అభిమానిగా కనిపించడం ఆసక్తి రేపుతుంది. ఇవాళ రామ్ బర్త్డే సందర్భంగా టీజర్ లాంచ్ చేశారు. మొదటి రోజు మొదటి ఆటకు యాభై టికెట్లు కొనేంత వీర ఫ్యానిజం ఉన్న పాత్రలో రామ్ డిఫరెంట్గా కనిపిస్తున్నాడు. దీనికి Miss Shetty Mister Polishetty fame Mahesh Babu దర్శకుడు.
ట్విస్ట్ ఏంటంటే పేరు ఆంధ్ర కింగ్ అని పెట్టి కన్నడ స్టార్ని తీసుకొచ్చి టైటిల్ రోల్ పోషింపజేయడం. ఉపేంద్ర మనకు సుపరిచితమే, కానీ టాలీవుడ్లో చేసిన సినిమాలు తక్కువ. సన్ ఆఫ్ సత్యమూర్తి, గని లాంటి వాటిలో నటించిన తన ప్రాధాన్యం ఎప్పుడూ శాండిల్వుడ్డే. మరి రామ్ దర్శక నిర్మాతలు ఈ ఆబ్జెక్షన్ను తెర మీద ఎలా కన్విన్స్ చేస్తారో చూడాలి. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీకి మలయాళం టీం వివేక్ మెర్విన్ సంగీతం సమకూరుస్తుండటం విశేషం. పేరుకి ఆంధ్రానే, కానీ ఎక్కువ ఇతర భాషల వాసనలు వేస్తున్న ఈ కింగ్ ఎలా ఉండబోతుందో రిలీజ్ అయ్యాక చూడాలి. సీరియస్గా సినిమా చూస్తున్నప్పుడు పక్కనున్న వాళ్ళు బ్రైట్ లైట్తో మొబైల్ ఆపరేట్ చేస్తుంటే కోపం రావడం సహజం. అలాగే మూవీలో లీనమైపోయి పాత్రలతో ప్రయాణం చేస్తున్నప్పుడు వెనకాల వేరొకరు బిగ్గర గొంతుతో కాల్స్ అటెండ్ చేస్తే అంతకన్నా చిరాకు మామూలే. కానీ ఎవరు ఎవరిని ఏమీ అనలేని పరిస్థితి. అధిక శాతం సందర్భాల్లో సర్దుకుపోవడం తప్ప ఏమీ చేయలేం. దీనికో పరిష్కారం కనుక్కునే దిశగా వెళ్తున్నాయి తమిళనాడుకు చెందిన రాక్స్ డిఎన్సి సత్యం థియేటర్ యాజమాన్యులు. వీటిలో డిఎన్ఎస్ షోలు వేస్తారు. అంటే do not disturb అన్నమాట. థియేటర్ లోపల వెళ్ళేటప్పుడు మొబైల్స్ అనుమతించరు. కౌంటర్ దగ్గర ఇచ్చేసి టోకెన్ తీసుకుని తిరిగి వెళ్ళేటప్పుడు కలెక్ట్ చేసుకోవాలి. పద్నాలుగు ఏళ్లలోపు పిల్లల్ని అనుమతించరు. ఈ నిబంధనకు ఒప్పుకుంటేనే టికెట్లు కొనుక్కోవాలి, లేదంటే వాపస్. ప్రస్తుతానికి కొన్ని చోట్ల ప్రతి గురువారం దీన్ని అమలు చేస్తున్నారు. నిజంగా అన్ని చోట్ల ఇలా చేస్తే ఎంత బాగుంటుందో కదా. డిస్టర్బెన్స్ లేని థియేటర్ ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది. కానీ అమలు చేయడం అంత ఈజీ అయితే కాదు. Back to back disasters Liger, Double ఇస్మార్ట్తో రేసులో బాగా వెనకబడిపోయిన దర్శకుడు పూరి జగన్నాథ్ త్వరలో విజయ్ సేతుపతితో మొదలు పెట్టబోయే సినిమా కోసం సర్వశక్తులా ఒడ్డుతున్నారు. బెగ్గర్ అనే టైటిల్ పరిశీలనలో ఉందంట. సీనియర్ హీరోయిన్ టబ్బు ఒక ముఖ్య పాత్రకు అంగీకారం తెలుపగా కన్నడ హీరో వీరసింహారెడ్డి విలన్ దునియా విజయ్ని ప్రతినాయకుడిగా ఎంచుకుంటున్నారు. నివేదా థామస్, రాధికా ఆప్తే కాస్టింగ్లో భాగమయ్యారని తెలిసింది. ప్రీ ప్రొడక్షన్ పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయని సమాచారం. Do or die సిచ్యుయేషన్లో ఉన్న పూరి జగన్నాథ్ ఇప్పుడు విజయ్ సేతుపతి పెట్టిన నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టుకోవాలి. తక్కువ వర్కింగ్ డేస్లో వేగంగా పూర్తి చేసేలా పూరి పక్కా ప్లానింగ్తో ఉన్నారని సమాచారం. దీంతో ప్రూవ్ చేసుకుంటే మళ్ళీ స్టార్ హీరోల నుంచి కాల్స్ వస్తాయి, లేదంటే కెరీర్ మరింత రిస్క్లో పడుతుంది. ఇది గుర్తుంచుకునే పూరి బెగ్గర్ విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పోకిరి, ఈడియట్, బిజినెస్ మ్యాన్, అమ్మా నాన్న తమిళమ్మాయి, బద్రీ నాటి వింటేజ్ పూరి కావాలని మూవీ లవర్స్ డిమాండ్. ఆయన ఎంతవరకు నెరవేరుస్తారో చూడాలి.
ఇరవై సంవత్సరాల క్రితం విడుదలైంది తారే జమీన్ పర్. ఇప్పుడు దానికి సీక్వెల్గా సితారే జమీన్ పర్ మూవీ తెరకెక్కింది. సితారే ప్రమోషన్స్ ఈ మధ్యనే మొదలుపెట్టారు. అంతలోనే ఈ సినిమాపై వివాదం తలెత్తింది. బాయ్కాట్ సితారే జమీన్ పర్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. అందుకు కారణం ఓ ఫోటో. ఆమీర్ ఖాన్ నటిస్తున్న సితారే జమీన్ పర్ ట్రైలర్ మే థర్టీన్త్న విడుదలైంది. టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన స్పానిష్ మూవీ ఛాంపియన్స్కు రీమేక్గా తెరకెక్కింది సితారే జమీన్ పర్. ఇందులో ఆమీర్ బాస్కెట్బాల్ కోచ్గా నటిస్తున్నాడు. ఇందులో జెనీలియా డిసోజాతో కలిసి నటిస్తున్నాడు ఆమీర్. ఈ క్రిస్మస్ కానుకగా సినిమాను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియాలో ఈ సినిమాని నిషేధించాలని డిమాండ్లు వెలువెత్తుతున్నాయి. టర్కీ అధ్యక్షురాలితో గతంలో ఆమీర్ ఫోటో దిగాడు. ఇప్పుడు ఆ ఫోటో వైరల్ కావడంతో సితారే జమీన్ పర్ మూవీని బ్యాన్ చేయాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. అందుకు అసలు కారణం భారత్ పాక్ యుద్ధం. ఈ యుద్ధంలో టర్కీ పాక్కు సాయం అందించింది. ఆ కోపంలో మనోళ్ళు ఆ కోపాన్ని సోషల్ మీడియా ద్వారా వెలుగక్కుతున్నారు. ఆమీర్ మీటింగ్కు సంబంధించిన ఫోటోలతో పాటు సితారే ట్రైలర్ కూడా ఇప్పుడే రిలీజ్ కావడంతో వివాదం రాజుకుంది. కింగ్డమ్ రిలీజ్కి రెడీ అవుతుంది కాబట్టి రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ వరుసగా సినిమాలు ఓకే చేస్తున్నారు. ఈ క్రమంలోనే స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మాణంలో రౌడీ జనార్దన్ అనే సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అయితే రౌడీ స్టార్ కోసం ఓ సీనియర్ హీరో ఇప్పుడు విలన్గా అవతారమెత్తుతున్నాడు. యాంగ్రీ స్టార్గా తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకున్న నటుడు రాజశేఖర్ ఇప్పుడు తన సెకండ్ ఇన్నింగ్స్ను సాలిడ్ కంబ్యాక్తో స్టార్ట్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే రౌడీ జనార్దన్ చిత్రంలో విలన్ పాత్రలో నటించేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. రవికిరణ్ కోలా డైరెక్ట్ చేయబోతున్న ఈ సినిమా పూర్తి కమర్షియల్ ఎంటర్టైన్మెంట్గా ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. ఇక ఈ సినిమాతో రాజశేఖర్ కూడా సాలిడ్ కంబ్యాక్ ఇవ్వడం ఖాయమని చిత్ర వర్గాలతో పాటు అభిమానులు భావిస్తున్నారు. మరి ఈ సినిమాలో రాజశేఖర్ పాత్ర ఎలా ఉండబోతుందో చూడాలి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా, నిధి అగర్వాల్ హీరోయిన్గా దర్శకుడు జ్యోతి కృష్ణ తెరకెక్కిస్తున్న మోస్ట్ అవైటెడ్ చిత్రం హరిహర వీరమల్లు. అయితే ఈ చిత్రం కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు ఇప్పుడు సమయం దగ్గర పడుతుంది. దాదాపు జూన్లోనే రిలీజ్ ఉంటుందనే టాక్ ఇప్పుడు స్ప్రెడ్ అవుతుంది. దీంతో పాటుగా ఈ సినిమా అవైటెడ్ ట్రైలర్ పై సాలిడ్ బజ్ వినిపిస్తుంది. దీని ప్రకారం అయితే వీరమల్లు ట్రైలర్ అదిరిందని తెలుస్తుంది. మేకర్స్ ఒక స్టన్నింగ్ ట్రైలర్ కట్ ని రెడీ చేశారట. విడుదల అయ్యాక డెఫినెట్ గా ఈ ట్రైలర్ అందరినీ మెప్పించే లెవెల్లో ఉంటుందని సాలిడ్ రిపోర్ట్స్ వినిపిస్తున్నాయి. మరి ట్రైలర్ ఎప్పుడు వస్తుందో చూడాలి.